ఈరోజు Ecstasy Energy systems అనేటువంటి షాపు ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీమతి దామచర్ల నాగసత్యలత గారికి, అలాగే రాజేషు, హరీషు ఈ షాపు స్థాపించే వాళ్ళకి, వాళ్ళందరికీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా వారికి ఒంగోలులో ఇక్కడ ఈ ప్యానల్ షాప్ ఓపెన్ చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు దీనికి మనకి చాలా డిమాండ్ రాబోతూ ఉంది. ఫ్యూచర్లో అందరూ కూడా సోలార్ వైపు చూస్తున్నారు. ఇప్పుడు ఉండే విద్యుత్ టారిఫ్ రేట్లు కానీ కరెంటు బిల్లులు కానీ అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయిన క్రమంలో ప్రతి ఒక్కరు కూడా సోలార్ వైపు చూస్తున్నారు. సోలార్ పెట్టుకోవాలని అందరూ, కాకపోతే అవగాహన లేక ఇంకా ముందుకు రావట్లేదు. చాలా మేము కూడా దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాము through media and door to door campaigning, క్యా మన పాంప్లెట్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఎవ్రీవేర్ మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి కూడా అందరూ దీని గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక పదివేలు మంది పెట్టుకోవాలని చెప్పేసి అందరి శాసనసభ్యులకు కూడా మన అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి మనకి రాబోయే కాలంలో విద్యుత్ డిమాండ్ని తట్టుకోవాలంటే వేరే మార్గం లేదు. ప్రతి ఒక్కరూ సోలార్కి వెళ్ళాల్సిందే. మనం కూడా ప్రతి ఒక్కరమే మన ఇంటి మీద ఎంతో కొంత సోలార్ కనుక జనరేట్ చేసుకున్నట్టయితే దాని ద్వారా మనకి గ్రిడ్ నుంచి తీసుకుండే డిమాండ్ అంతా తగ్గిపోతుంది. అందుకే దీనికి పెద్ద ఎత్తున రాయితీలు కూడా ఇస్తూ ఉన్నారు.
ఒకటి ఒక కిలోవాట్కి అరవై వేలు నుంచి డెబ్బై వేలు ఖర్చు అయితే ముప్పై వేలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఇరవై వేలు అదనంగా ఇస్తూ ఉంది. అట్లాగే ఎస్సీ ఎస్టీలకి అయితే పూర్తిగా ఉచితంగా చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీతో కలిపి చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే రెండు కిలోవాట్లు అయిన వాళ్ళకైతే ఒక లక్ష ముప్పై వేలు కనుక ఖర్చు అనుకుంటే మనం దానికి అరవై వేలు సబ్సిడీ వస్తుంది, డెబ్బై వేలు వాళ్ళు సొంత మనీ పెట్టుకోవాలి. దానికి కూడా బ్యాంకులన్నీ కూడా ఏడు పర్సెంట్ నుంచి ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ లోపు రుణాలు ఇస్తూ ఉన్నారు తక్కువ ఇంట్రెస్ట్కి. కాబట్టి మూడు కిలోవాట్లు పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. ఇంకా నాలుగు కిలోవాట్ల దగ్గర నుంచి కూడా సబ్సిడీ ఇంకా పెరగదు, డెబ్బై ఎనిమిది వేలు. కాకపోతే ఈ ఒక్క కిలోవాట్ మనం పెట్టుకుంటే సోలారు నెలకి నూట ఇరవై యూనిట్లు మనకి జనరేట్ అవుతుంది మన ప్యానల్స్ ద్వారా. మరి ఆ విధంగా లెక్కేసుకున్నప్పుడు మనకి బిల్లు రెండు వందలు, మూడు వందల యూనిట్లు, నాలుగు వందల యూనిట్లు కన్జ్యూమ్ చేసే వాళ్ళకి విపరీతమైనటువంటి తేడా వస్తుంది బిల్లులో, చాలా వ్యత్యాసం వస్తుంది. మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా మూడు సంవత్సరాల లోపే తిరిగి వస్తుంది. ఆ తర్వాత ప్యానల్స్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల గ్యారంటీ ఉంది కాబట్టి ఈ ము ఈ బ్యాలెన్స్ ఇరవై ఏడు సంవత్సరాలు మనం ఈ ఫ్రీగా విద్యుత్తుని తీసుకోవచ్చు. కాబట్టి ఈ మెసేజ్ అందరూ కూడా మీడియా ద్వారా అందరు ప్రజలకు చేరవేసి ఇంకా మరింత మంది ఈ ఈ సోలార్ పవర్ని ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని కోరుతా ఉన్నాము. అలాగే దీనికి కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటి కోటి మందికి మాత్రమే ఈ సబ్సిడీ అనేది వర్తింపజేస్తూ ఉన్నారు. ఆ కోటి మంది మొట్టమొదటిగా కంప్లీట్ అయిపోతే తర్వాత వాళ్ళకి సబ్సిడీ వచ్చే అవకాశం తక్కువ, ఉండకపోవచ్చు కూడా. కాబట్టి త్వరితగతిన పెట్టుకోవాలని అందరికీ మీ ద్వారా విజ్ఞప్తి.
ముందుగా S A S K T C Energy solar system shop opening చేసిన రోజు హరీష్ గారికి, రాజేష్ గారికి ముందుగా మా అభినందనలు అంతాను. ఆల్ the best అండి మీ ఇద్దరికి, అందరికీ అంతాను. అంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం కరెంట్ వినియోగం అనేది ఎంత దా- ఎలా ఉందో ఏంటి అనేది అంతా కూడా ఆ, చాలా ఇబ్బందిగా ఉంది. కరెంట్ దొరికే పరిస్థితి కూడా, అంటే యూనిట్ ఛార్జెస్ కూడా చాలా ఎక్కువ అయిపోయి చాలా దొరికే పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగానే ఉందంతాను. చాలా రాష్ట్రాలు అయితే కరెంట్ కొనుక్కుంటూ ఉన్నాయి పక్క రాష్ట్రాల నుంచి కూడా అంతాను. ఇప్పుడు ఈ సోలార్ సిస్టమ్ అనేది ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడు రాబోయే కాలంలో కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అందరికీ కూడాను. ఏంటంటే మెయిన్ దేనికైనా సరే ఒక సో ఇంట్లో పెట్టుకుని ఉంటే కనుక సోలార్ సిస్టమ్ మన రూఫ్ టాప్ మీద పెట్టుకుంటే ఆల్మోస్ట్ ఏసీ కానీ ఇంట్లో అన్ని రకాలుగా వర్క్ అవుతుంటే అన్నీ కూడా ఒక ఇంటికి కావాల్సిన ప్రతిదీ కూడా సోలార్ సిస్టమ్ ద్వారా అందుకోవచ్చు అంతా కూడాను. ఆల్మోస్ట్ హీటర్స్కి కానీ గీజర్స్కి కానీ ఏదైనా సరే వాటర్ మనకి వేడి వా- నీళ్ళు కావాలన్నా సరే అంతా కూడాను మనకి ఎండలు అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సోలార్ సిస్టమ్ ద్వారా అన్నీ కూడా సమృద్ధిగా జరుగుద్ది.
ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పారు అంతాను, ఎస్సీ గారు చెప్పారు సోలార్ ప్యానల్స్ వల్ల గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ కానీ ఎలా ఏంటనేది కూడా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకునే సోలార్ సిస్టమ్ని ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. Thank you అండి.
షాపు ఇక్కడ ఒంగోలులో కొత్తగా ఓపెన్ చేయటం జరిగింది. శ్రీ దామచర్ల జనార్దన్ గారి సతీమణి గారు వచ్చి నాగసత్యలత గారు ఓపెన్ చేసి ఉన్నారు. ఈ షాపు గురించి చెప్పాలంటే ముందు దీనికి పవరు సేవ్ చేసుకునే దానికోసం మనం సోలార్ సిస్టమ్ బిగించుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం వారు కూడా మనకి సబ్సిడీ ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం దీనికి బాగా సపోర్టివ్గా ఉంది. అందరూ బిగించుకోవాలని చెప్పేసి సోలార్ గ్రిడ్ ద్వారా మనకి పవర్ సేవ్ చేసుకొని మన పవర్ని వాడుకుంటూ పవర్ని కొంత గవర్నమెంట్కి కూడా ప్రొవైడ్ చేయడానికి ఇక్కడ మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ప్రొవైడ్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ చెప్పు చెప్తున్నారు. అందువలన ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఒంగోలు ప్రజల్ని, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరినీ కూడా కోరటమైనది. దీనికి ఇచ్చేసి ఉన్న ఎస్సీ గారికి, తర్వాత అలాగే దామచర్ల జనార్దన్ గారి ఎమ్మెల్యే గారి బా సతీమణి గారికి, నాగసత్యలత గారికి.
ప్రొవైడ్ చేయాలని ఫస్ట్ నుంచి మేము దానికోసం చాలా రీసెర్చ్ చేసి last six to eight months నుంచి కంటిన్యూస్గా రీసెర్చ్ చేసి ఏ కంపెనీస్ బాగున్నాయని చెప్పి వాళ్ళతో మాట్లాడి కొన్ని కంపెనీస్ సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే అవి మనకి బెస్ట్ క్వాలిటీ ఇస్తుంది, అట్ the same time తక్కువ ప్రైస్లో కస్టమర్కి ఎక్కువ ఎక్కువ చాలామంది తెలి తెలి తెలియకపోవడం వల్ల ఎక్కువ ఛార్జ్ చేస్తాం మేము. దాని దాని నుండి కస్టమర్స్ కస్టమర్స్ కోసం చాలా బెస్ట్ కంపెనీస్తో మాట్లాడి చాలా తక్కువ ప్రైస్కి మనం సోలార్ ప్యానెల్స్ అందించడం జరుగుతుంది. మనం ప్రస్తుతానికి మన దగ్గర మైక్రోటెక్, అదాని, గౌతమ్, ఇంకా వారీ కంపెనీ మనం డీల్ చేస్తున్నాం. సో ఈ panels cost as compare to others మనం చాలా తక్కువ రేట్కే ఇస్తున్నాం. దాంతోపాటు మనం ఆల్రెడీ స్ట్రక్చర్కి సిమెంట్ బ్రిక్స్ ఇంక్లూడింగ్ ఫ్రీగా కట్టించడం జరుగుతుంది. దాంతోపాటుగా మనం ఆ సోలార్ సిస్టమ్ క్లీనింగ్ సర్వీసెస్ కూడా మనమే ప్రొవైడ్ చేయబోతున్నాం. దాంతోపాటు వాటర్ స్ప్రింక్లర్లు కొత్త సిస్టమ్, అది ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఎక్కడా లేదు, మనమే కొత్తగా ప్రొవైడ్ చేస్తున్నాం దాన్ని. జస్ట్ మీరు ఒక జస్ట్ ఒక చిన్న ట్యాప్ తోటి, చిన్న క్లిక్ తోటి మీరు దాన్ని ఆపరేట్ చేయొచ్చు. ఎవ్రీడే మీ సోలార్ ప్యానల్స్ క్లీన్ అవుతాయి. సో అది కూడా మేము మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయబోతున్నాం ఇందులో. సో ఇది చాలా గొప్ప అవకాశం. దాంతోపాటు సబ్సిడీ అమౌంట్ ఫస్ట్ కోటి మందే అంటున్నారు, అది చాలా త్వరగా అయిపోతుంది. జనాలు చాలా లేజీగా చూద్దాంలే చేద్దాంలే అంటున్నారు, కానీ almost thirty percent of subsidies already close అయిపోయినాయి. నాకు తెలిసి ఇంకా సిక్స్ టు సెవెన్ మంత్స్లో అవి కూడా క్లోజ్ అయిపోతాయి. ఆ సబ్సిడీ కనుక ప్రజలు వినియోగించుకోకపోతే అడిషనల్గా వాళ్ళకి forty to fifty forty percent additional burden అవుతుంది కస్టమర్స్కి. ఇప్పుడు మా after subsidy one lakh twenty నుంచి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయ్యే కాస్ట్, సబ్సిడీ కనుక గవర్నమెంట్ తీసేస్తే అది రెండు లక్షలు అడిషనల్గా ఇంకో డెబ్బై ఎనిమిది వేల నుంచి తొంభై వేల దాకా అడిషనల్ బర్డన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో కస్టమర్స్ కలె కరెంట్ పవర్ అనేది మన డే టు డేలో ఒక భాగం అది. సో ప్రజలు దీన్ని త్వరగా వినియోగించుకొని, ఈ అవకాశాన్ని, సబ్సిడీ అమౌంట్ని త్వరగా వినియోగించుకొని, ఈ బెనిఫిట్ని త్వరగా మీరు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. నా పేరు హరీష్. నేను ఇక్కడ ఈ Ecstasy Energy కో ఫౌండర్ని. ఒంగోలు మంగమూరు రోడ్ సిగ్నల్స్ దగ్గర మన షాపు Ecstasy Energy అని బోర్డు ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఓల్డ్ మసీద్ ఆపోజిట్లో మన షాప్ ఉంటుంది. ఎవరైనా ఫాస్ట్గా మన ఇంకొక మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కువ రోజులు ల్యాగ్ చేయం. ఈ రోజు కస్టమర్ కనుక హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ అయిపోతే సాయంత్రం కల్లా వాళ్ళ ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిపోయి అదే రోజు పేపర్ వర్క్ అయిపోయి విత్ ఇన్ త్రీ డేస్లో ప్రాసెస్ కూడా అయిపోతుంది. Maximum one week to ten డేస్లో మీ సబ్సిడీ అమౌంట్ కూడా పడతాయి. మన సర్వీసెస్ ఆన్ డిమాండ్ సర్వీసెస్. మీరు కనుక పెట్టించుకోవాలని వన్స్ మన ఆఫీస్ కనుక విజిట్ అయితే మీరు కనుక పేమెంట్ చేస్తే వన్ డేలో అయిపోతుంది. మార్నింగ్ కనుక మీరు పేమెంట్ చేస్తే ఈవినింగ్ కల్లా ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే ఆ పేపర్ వర్క్ అదంతా మేము టేక్ కేర్ చేస్తాం. మీరైతే హ్యాపీ హ్యాజిల్ ఫ్రీ సర్వీసెస్ ఉంటాయి మనకి. సో ఈ అవకాశాన్ని చాలామందికి బయట వెండర్స్ కస్టమర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని thirty days forty five days wait చేస్తున్నారు. మన దగ్గర సింగిల్ డేలో మొత్తం ప్రాసెస్ అయిపోతుంది. సో ఈ ఎవరైనా సోలార్ ప్యానల్స్ గురించి ఇంట్రెస్టెడ్గా ఉంటే వన్ డేలో మీ ప్రాసెస్ మొత్తం అయిపోతుంది, కంప్లీట్ హ్యాజిల్ ఫ్రీగా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో రెండు వందల గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. A P C R D A approved. నలభై అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, twenty four by seven security, clear title, spot registration, hundred percent vastu. వివరాలకు project office, villa number one, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell double nine four double nine four eight nine four nine.